హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఇక రాబోయే కాలంలో కేసీఆర్ అరెస్టు ఉండదు. ఇది నేను చెప్తున్న మాట కాదు, రేవంత్ రెడ్డి గారే ఇచ్చిన సంకేతం. దాన్ని క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందిలోకి వెళ్ళడం కోసం లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నిన్న రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి మీద గట్టిగా మాట్లాడారు, చాలా గట్టిగా మాట్లాడారు. ఆ మాట్లాడే క్రమంలో కొన్ని విషయాలు చెప్పారు. నేను అధికారంలోకి వచ్చినప్పుడు కేసీఆర్ గారు కింద పడి నడ్డి విరగొట్టుకున్నారు అని, ఆ పదం అనకూడదు కానీ అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఆ నడి విరగొట్టుకుని హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఆయన ఫామ్ హౌస్లో బందీగా మారారు. నా పోలీసులే పహారా కాస్తున్నారు. అంతకన్నా జైలు జీవితం ఇంకెవరికి కావాలి? ఆయన్ని జైల్లో పెడితే మళ్ళా ఫుడ్ అనవసరం అని చెప్పేసి ఇలా మాట్లాడే ప్రయత్నం చేశారు. వాళ్ళు చేసిన తప్పులకి దేవుడే చూసుకుంటాడు అంటూ చెప్పే ప్రయత్నం చేశారు. దేవుడే చూసుకుంటాడు అంటే రేవంత్ రెడ్డి గారు చూసుకోవడం మానేశారని అర్థం. అంతేగా ఆయన చెప్పిన మాటలు. ఇక రాబోయే కాలంలో కేసీఆర్ అరెస్టు ఉండదు అని అర్థం. ఇప్పుడు నిన్నటిదాకా ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కి నోటీసులు బాబోతున్నాయి, విచారణ చేయబోతున్నారు, అరెస్టు కూడా చేయబోతున్నారని కొన్ని ఛానల్స్ డంకా బజాయని చెప్పాయి. కానీ మనం మాత్రం చెప్పాం, నిన్న కూడా చేసే వీడియోలో కేసీఆర్ అరెస్టు ఉండకపోవచ్చు, హరీష్ రావు అరెస్టు ఉండకపోవచ్చు అని నిన్న వీడియోలో చెప్పా. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటివరకు సాధించినటువంటి ప్రగతి ఏమి పెద్దగా కనపట్లేదు, వీళ్ళని అరెస్ట్ చేసే అంత పెద్ద గ్రౌండ్ ఏమి అక్కడ లేదు, అందులో కేసు షార్ట్ షీట్ లెవెల్లో ఉంది, వీళ్ళు అరెస్ట్ జరగకపోవచ్చు అని నిన్న కూడా మన ఛానల్లో ఒక వీడియో చేశాను, మీరు చూడొచ్చు కావాలంటే. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా క్లారిటీ ఇచ్చారు, వాళ్ళ అరెస్ట్ ఉండదు అని. నిజానికి అరెస్టు చేయడానికి అవసరమైన గ్రౌండ్ రేవంత్ రెడ్డి గారు తన ఎంక్వైరీలు సంపాదించలేకపోయారు, అందుకని అరెస్టు ఉండకపోవచ్చు. ఇంకోటి కూడా దేవుడే చూసుకుంటాడు అంటే ఇప్పుడు కేసీఆర్ను, హరీష్ రావును, కేటీఆర్ను అరెస్టు చేయమని ఎవరు కోరుకోరు జనరల్గా. సో కాకపోతే రేవంత్ రెడ్డి గారు తన అధికారంలో రావటం కోసం కేసీఆర్ మీద అనేక ఆరోపణలు చేశారు. కాళేశ్వరంలో 1,00,000 కోట్లు తిన్నారని, భూములు పెద్ద ఎత్తున కేటీఆర్ కబ్జా చేశాడని, రకరకాల ఆరోపణలు. ఇప్పుడు ఈ పరమల కార్ రేసింగ్లో ఆరోపణలు కావచ్చు, ఇలా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలకు సంబంధించి వాళ్ళని అరెస్ట్ చేస్తారా లేదా ప్రజలకు అనవసరం. కానీ ప్రజల నుంచి తినేసిన ఆస్తులను అయితే కక్కించి మళ్ళీ ప్రజలకి పంచాలి కదా, ప్రభుత్వం వాటిని స్వాధీనం చేసుకోవాలి కదా. దానికి రేవంత్ రెడ్డి గారు చెప్పే సమాధానం ఏంటి? అవన్నీ దేవుడే చూసుకుంటాడంటే మరి సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఎందుకు? ఇప్పుడు దేవుడి మీద భారం వేసి అన్నీ తను తప్పించుకుంటే ఎలా? దేవుడు ఒక బాధ్యతని రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు ముఖ్యమంత్రిగా. ముఖ్యమంత్రిగా తను చేయగలిగింది ఏంది? ప్రజల ఆస్తులకి కస్టోడియన్గా ఉండాలి. గత ప్రభుత్వం తినేసినటువంటి ఆస్తుల్ని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోగలగాలి. ప్రజలకి జవాబుదారీగా ఉండాలి. ఎందుకంటే ఆ సీఎం కుర్చీలో కూర్చోబెట్టింది ప్రజలు కాబట్టి. ప్రజల ఆశీర్వాదం, దేవుడు ఆశీర్వాదం రెండు ఉండేనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ప్రజల ఓటు లేకుండా కాదు కదా. అంతిమంగా ప్రజలే దేవుళ్ళు ప్రజాస్వామ్యం ఇంకా చెప్పాలంటే. ఆ ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రజలకి సమాధానం చెప్పే రకంగా ఉండాలి. కానీ అలా సమాధానం తప్పించుకునే రకంగా రేవంత్ రెడ్డి గారు నిన్న ఉపన్యాసం కనపడతా ఉంది. ఏదో గట్టిగా కేసీఆర్ మీద మాట్లాడితే మిగతా విషయాన్ని ఎవరు అడగరు అనుకోవడం పొరపాటు.
నిజానికి రేవంత్ రెడ్డి గారి మాటలు విని ఇచ్చిన హామీని నమ్మి ఆయనకి ఓటేసి ఆయన సీఎం కుర్చీ మీద కూర్చోబెట్టారు. మరి హామీలు ఏం అమలు చేస్తున్నాడు, అదొక సమాధానం చెప్పాలి. చెప్పినటువంటి మాటల్ని సార్థకత ఏం చేస్తున్నాడు? ఇప్పుడు మీరైతే ఒక విషయం చేయాలి. గతంలో రేవంత్ రెడ్డి గారు చల్లపల్లిలో, చంచలగూడలో కేసీఆర్ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ కట్టాను, అందరినీ అరెస్ట్ చేసి లోపలేస్తాను, ఇక ఆ వీడియోలు కనపడ్డప్పుడు స్కిప్ చేయండి, ఇక చూడకండి, ఇక ఆ మాటలు వదిలేయండి. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలకు వ్యాలిడిటీ అయిపోయింది. ఇప్పుడు కొత్త మాటలు ఏది, అన్నీ దేవుడే చూసుకుంటాడు. రేపొద్దున ఒక దొంగతనం చేసినోడు, ఒక మర్డరు మానభంగం చేసినోడు పోలీసులు పట్టుకొని, పోలీసులు ఎందుకు పట్టుకోవటం, అన్ని దేవుడే చూసుకుంటారని వదిలేస్తే అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఒక ఆరోపణ రేవంత్ రెడ్డి గారు చేసినప్పుడు దాని మీద నిజాలేంటో ప్రభుత్వం అతని చేతిలో ఉన్నప్పుడు దాన్ని కనిపెట్టి ఆ నిజాలను వెలికి తీసి ప్రజల ఆస్తుల్ని కనుక వాళ్ళు తినేసి ఉంటే వాటిని మరి తిరిగి ఆక్యుపై చేసుకొని వాటిని ప్రజలకు ఉపయోగించాలి కదా. ఆ పని రేవంత్ రెడ్డి గారు ఎందుకు చేయలేకపోతుండు అనేది సమాధానం చెప్పాలి. ఆ సమాధానాలు ఎట్టా వస్తాయో నేనైతే ఆశించట్లేదు, కానీ ప్రజలకి చైతన్యం కలగాలి కాబట్టి మాత్రమే చెప్తున్నాను. ఏది ఏమైనా ఒక క్లారిటీ అయితే వచ్చింది, కేసీఆర్ గారి అరెస్టు ఉండదు. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అరెస్ట్ అయినా ఉంటుందంటే నాకు తెలిసి ఉండకపోవచ్చు. ఏ కేసులో ఉంటుంది? కాళేశ్వరం అది ఆల్రెడీ దాంట్లో హరీష్ రావు పేరు, కేసీఆర్ పేరు రాశారు, అది సిబిఐకి ఇచ్చారు. ఆ సిబిఐ తీసుకుందో లేదో కూడా ఎవరికి తెలియదు. ఈ ఫార్ములా కార్ రేసింగ్ అది గవర్నర్ గారు సంతకం పెడితే అరెస్ట్ చేసేవాడిని అనేవాళ్ళు గతంలో రేవంత్ రెడ్డి గారు. గవర్నర్ గారు సంతకం పెట్టారు విచారణకు సంబంధించి. మరి దాంట్లో కేటీఆర్ గారిని అరెస్ట్ చేసేంత గ్రౌండ్ కేసులో ఏమన్నా ఉందా అంటే నాకైతే ఏం కనపట్లేదు. కేటీఆర్ గారు అరెస్ట్ కూడా ఆ కేసులో ఉండదు. ఇక కేసీఆర్ గారు అరెస్ట్ అంటారా? కేసీఆర్ గారిని టచ్ చేసే వరకు రేవంత్ రెడ్డి గారు వెళ్ళకపోవచ్చు. వెళ్ళను అని ఇండైరెక్ట్గా చెప్తూనే ఉన్నారు ఆయన ఏ కేసులోనైనా. చూద్దాం ఏం జరగబోతుంది అనేటువంటి. Thank you.